నెక్స్ట్ తో IT job Pakka. Five lakhs challenge programme లో చేరండి. కేవలం వంద రోజుల్లో జాబ్ తెచ్చుకోండి.
నమస్కారం. Welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మారెల్ల రవిశాస్త్రి గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
దీపావళి అమావాస్య ఆ రోజు అమ్మవారి ఆరాధన విశేషం, లక్ష్మీ అమ్మవారిది. అందరూ ఆచరిస్తుంటారు విధానాలన్నీ, అమ్మవారిని అందరూ ఆరాధిస్తారు. అంటే ఎవరికి తోచిన విధంగా వాళ్ళు అమ్మవారి అనుగ్రహం పొందడానికి. కానీ ముఖ్యంగా మార్వాడీస్ చేసే విధానం అయితే అసలు చూడడానికి నిజంగా చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది. ఆ రోజున వాళ్ళు ఎంత విశేషంగా చేస్తారంటే ప్రతి ఒక్కటి కూడా అంత విశేషంగా అంటే వాళ్ళపైన అనుగ్రహం కూడా అదే విధంగా ఉంటుందేమో అనిపిస్తుంది. వాళ్ళ బిజినెస్ చూసినా వాళ్ళని చూసినా కూడా మంచిగా, అంటే ఉన్నంతలో కొంచెం మార్వాడీస్ అనగానే హైలో ఉన్నట్టుగా, ఎక్కువ ఫైనాన్షియల్గా బాగున్నట్టుగా అలా అనిపిస్తుంది. ఇవన్నీ చూసుకుంటే అమ్మవారి అనుగ్రహం ఉన్నట్టే. మరి అదే విధమైన ఆరాధన అవన్నీ కూడా మనం చేసుకోవాలి అని అంటే ఏం చెయ్యొచ్చు? అమ్మవారి అనుగ్రహాన్ని ఎలా పొందొచ్చు?
ఓం శ్రీ గురుభ్యో నమః. లక్ష్మీదేవి అనుగ్రహానికి చాలామంది ఒక దీపావళి అమావాస్యే కాదు, అమావాస్య సమయాన్ని చాలా పవిత్రంగా చూస్తారు. చాలామంది లక్ష్మీదేవికి అమావాస్య ప్రాణప్రదంగా చూస్తారు, ఆరాధనగా చూస్తారు. అలాగే కొంతమంది అయితే ఐదు రోజులు త్రయోదశి, చతుర్దశి, అలాగే అమావాస్య, పాడ్యమి, విధియ, ఇది లక్ష్మీదేవి యొక్క ఆరాధనని ఎక్కువ మంది చేస్తూ ఉంటారు. దీనివల్ల ఏంటి అంటే లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు ఎక్కువగా ఉంటాయి, వాళ్ళకి అవకాశాలు ఎక్కువగా రావటం, వాళ్ళకి సోర్సెస్ ఎక్కువగా కలగటం అనేది జరుగుతూ ఉంటుంది. దీనికి ముఖ్యంగా ఒకటి ఏంటంటే వాళ్ళ మా మానసిక స్థాయిలో ఆ యొక్క అనుగ్రహం లభించిందనే భావన ఒకటి. రెండోది లక్ష్మీదేవి ఆరా ఆరాధనని అంత సీరియస్గా చేయటం కూడా ఒకటి. అలాగే మీరు ముఖ్యంగా మార్వాడీస్ అన్నారు.
అవును.
మార్వాడీస్ మార్వాడీస్ అయినా లేకపోతే వ్యాపారం చేసే వాళ్ళని ఎక్కువ మంది మీరు చూసినట్లయితే ఆ రోజు సాయంకాలం పూట కానీ ఉదయం పూట కొంతమంది, సాయంకాలం కొంతమంది గుమ్మడికాయలు దిష్టి తీసేయటం, అలాగే లక్ష్మీదేవి పూజ చేసుకోవడం, అలాగే లక్ష్మీదేవి పూజని చాలా విశిష్టంగా చేసి అప్పుడు టెంకాయలు కొట్టిన తర్వాత టపాసులు పేల్చడం, ఇట్లాంటివి చాలా కొన్ని పద్ధతులు అనేవి ఉన్నాయి.
అవును. అవును.
సో విశేషంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతిలో చేస్తూ ఉంటారు. అయితే ఈ మార్వాడీస్ ఏం చేస్తారయ్యా అంటే ఎక్కువగా లక్ష్మీదేవిని ఆరాధించేటప్పుడు ప్రతి రూపాయి దగ్గర నుంచి వారు రెస్పెక్ట్ ఇస్తూ చేస్తారు.
ఆహా!
అంటే మానసికంగా కూడా ధనానికి అంత వాల్యూ ఇస్తారు, ప్రయారిటీ ఇస్తారు. ఎప్పుడైతే దేని మీద మన మానసిక స్థితి ప్రయారిటీగా ఉంటుందో ఆ బుద్ధులు ఎక్కువగా వస్తాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బ్రాహ్మిన్స్ ఇళ్లలో చూసుకోండి, ఆరాధనకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. దైవ ఆరాధన ఆ విషయాలు ఎక్కువగా తెలుస్తూ ఉంటాయి. వాటిని చేసే దాంట్లో వారు నిష్ణాతులు అవుతారు. అలాగే వ్యాపారం చేసే దాంట్లో మార్వాడీస్ నిష్ణాతత, ఆ ధనాన్ని సేకరించడంలో, ఉంచుకోవడంలో, దాన్ని జాగ్రత్త పరుచుకోవడంలో వాళ్ళకి ఒక నైపుణ్యత అనేది మొదటి నుంచి ఉన్నది.
హ్మ్.
సో దీనికి ముఖ్య కారణం ఏంటంటే లక్ష్మీదేవి తత్వాన్ని వాళ్ళు అర్థం చేసుకున్నట్టుగా మిగిలిన వాళ్ళు చాలా తక్కువ మంది అర్థం చేసుకుంటున్నారు.
ఓకే.
సో కాబట్టి లక్ష్మీదేవి ఆరాధన అంటే మనం ఏం లక్ష్మీదేవి అమ్మవారు అనగానే మనం డబ్బులకు ఒక్కదానికే ప్రయారిటీగా ఇస్తాం. లక్ష్మీదేవి అంటే ప్రకృతి తత్వం.
హ్మ్.
మన వనరులు అంటే మన యొక్క ఏవైతే అవసరాలు ఉంటాయో వాటన్నిటికీ, నీడ్స్కి అన్నిటికీ అధిపతి లక్ష్మీదేవి.
ఆ!
లక్ష్మీదేవి అంటే ఓన్లీ ధనలక్ష్మి కాదు, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, ఇన్ని రకాల అష్టలక్ష్ములు ఉన్నాయి.
అవును.
వీటన్నిటి స్వరూపం లక్ష్మీతత్వం.
హ్మ్.
ఓకే, లక్ష్మీనారాయణ తత్వం అంటే నారాయణుడు అంటే స్థితికారకుడు, అంటే నడిపించేవాడు.
హ్మ్.
ఆ నడిపించే మార్గంలో సౌభాగ్యాన్ని, సంతృప్తిని మనకి లభించాలి అంటే లక్ష్మీతత్వం కావాలి.
హ్మ్.
ఇన్ని రకాల అంశాలతో కూడుకున్నది లక్ష్మీతత్వం. అప్పుడు మనకి ఇప్పుడు ఎట్లా అంటే, ఒకటి ఇప్పుడు మన దగ్గర ఒక ఐదు వందల రూపాయల నోటు ఉంది, బయటికి తీసుకెళ్ళి వాటర్ బాటిల్ కొనాలనుకోండి, ఆ వాటర్ బాటిల్ దొరుకుతుందా?
హ్మ్.
ఎందుకంటే ముందర చేంజ్ లేదంటారు, అక్కడ దొరక్కపోవచ్చు.
హ్మ్.
అదే లక్ష్మీ ఆరాధన చేస్తూ లక్ష్మీతత్వాన్ని ఎవరైతే నిలుపుకుంటారో వారికి ఏంటంటే అక్కడ బొంగని ఎవరో ఒకరు మంచినీళ్ళు తాగుతావా నాయనా అని ఎదురొస్తారు.
హ్మ్. ఆహా!
అది జరుగుతుంటుంది.
ఓకే.
అలాగే మనకు చూసినట్లయితే లక్ష్మీతత్వానికి ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే మన హృదయ చక్రం అనేది, అనాహత చక్రం అనేది చాలా విశాల తత్వంతో ఉంటుంది.
హ్మ్.
అంటే ప్రేమ, కరుణ, జాలి, దయ ఎంత చూపించాలో అంత చూపిస్తారు, ఎక్కడ ఆపాలో తెలుసు. అంటే ఒక బిడ్డను పెంచే దగ్గర కూడా ఎక్కువ ప్రేమ చూపిస్తే వాడు చెడిపోతాడు.
హ్మ్.
అలా డబ్బులు ఇచ్చే దగ్గర కూడా ఎక్కువ ఇస్తే చెడిపోతారు.
అవును.
ఎంత ఇవ్వాలో అంతటి వరకు ఆపగలిగే సామర్థ్యం ఉండేది హృదయ చక్రానికి.
హ్మ్.
ఎంత తల్లి ప్రేమ అంటారు, పైకి తిడుతుంది, లోపల ప్రేమిస్తుంది. ఇలా మన హృదయతత్వాన్ని ఎవరైతే బాగా వికసింప చేసుకుంటారో వారికి లక్ష్మీతత్వం అనేది ఆటోమేటిక్గా సిద్ధిస్తుంది.
హుహుహు.
ఎవరికైతే లక్ష్మీతత్వం సిద్ధిస్తుందో ఆటోమేటిక్గా వాడికి గౌరవం అనేది సమాజంలో పెరుగుతూ ఉంటుంది.
పెరుగుతుంది.
కాబట్టి లక్ష్మీదేవి అన్న, ధనస్వరూపిణి అన్న, ఒక వస్తువుని కావచ్చు, ఒక వ్యక్తితో కావచ్చు, ప్రతి ఒక్కదాన్ని లక్ష్మీతత్వంగా మనం భావిస్తూ ఉంటే ఆటోమేటిక్గా మనకి అవే పనులు కూడా ఆ యొక్క ఫైనాన్షియల్ రిసోర్సెస్కి, ఫైనాన్షియల్ పరిస్థితులకి ఎదుగుదల అనేది కలుగుతుంది.
హ్మ్. భావించు. హ్మ్.
ఇప్పుడు మనము ఒకరోజు ఒక వ్యక్తి రోడ్డు మీద పలకరించాడు.
హ్మ్.
ఆ వ్యక్తి పలకరింపు మనము చూసుకున్నట్లయితే సరదాగా ఏదో మాట్లాడుతాం, టైం వేస్ట్ అనుకున్నాం. అది కూడా మనం లక్ష్మీతత్వంగా భావిస్తే ఆ వ్యక్తి ద్వారా ఏదైనా ఫైనాన్షియల్ అవకాశం ఉండొచ్చు, రావచ్చు.
ఉండొచ్చు.
అలాగే ఇంకోరు మొన్న ఒక సందర్భం చెప్తాను. ఒక అమ్మాయి లక్ష్మీదేవి బీజాక్షరాన్ని మనం లాస్ట్ టైం ఒక వీడియోలో చెప్పాం, శ్రీం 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 అనేది రోజు చేసుకోండి అనేసి.
అవును. అవును.
అలా మనము ఈ అమావాస్య సందర్భంలో ఈ ఐదు రోజులు కూడా శ్రీం శ్రీం అనేది వీలైనంతసేపు మినిమం నూట ఎనిమిది, కుదిరితే ఒక పది నిమిషాలు చేస్తే వెయ్యి సార్లు అయిపోతుంది. అలాగే ఒక గంట చేస్తే పదివేల సార్లు అవుతుంది శ్రీం అనే బీజాక్షరం.
అవును.
అలా ఎవరైతే బాగా చేస్తూ ఉంటారో ఒక నాలుగు లక్షల నుంచి పన్నెండు లక్షల వరకు చేసుకోండి అని చెప్పిన తర్వాత ఒక అమ్మాయి ఎక్స్పీరియన్స్ చెప్పింది. ఆ అమ్మాయి ఏంటి, మామూలుగా ఇట్లా ఏమి అవకాశాలు లేవని శ్రీం శ్రీం అనేది బాగా చేసుకుంటూ ఉంటే తెలియకుండా అమ్మాయికి వాళ్ళ పుట్టింటి వాళ్ళ దగ్గర నుంచి ఏదో స్థలం వచ్చింది. ఈ అమ్మాయి రిజిస్ట్రేషన్ చేసుకొని వచ్చేసిన తర్వాత కరెక్ట్గా మూడో రోజుకు నాలుగో రోజుకు అక్కడ ఏదో ఫ్యాక్టరీ పడుతుందని వచ్చింది. అంటే యాక్చువల్గా ఏంటంటే వాళ్ళ బ్రదర్స్ వాళ్ళంతా తల తలా ఒక టెన్ టెన్ ట్వెల్వ్ ఎకరాస్ అట్లా తీసుకొని ఈ ఆడపిల్లకి ఏదో ఇవ్వాలి కదా అని తీరా ఒక రెండున్నర ఎకరాను ఎంతో వాళ్ళు అనుకొని ఒక వన్ ఫోర్త్ అనమాట ఇవ్వకపోతే బాగుండదు అన్నట్టుగా ఇచ్చారు. ఈ అమ్మాయి కూడా మనస్ఫూర్తిగా ఏమీ లేకుండా ఓకే నా తక్కువ ఇచ్చారనే బాధతోనే తీసుకుంది. తీసుకున్న తర్వాత ఈ అమ్మాయి తీసుకున్న దాని పక్కన ఇప్పుడు ఏదో ఫ్యాక్టరీ వస్తుంది, లేకపోయినా వాళ్ళ దగ్గర పది ఎకరాలు ఉన్న ఒకటి, ఈ అమ్మాయి ఒక ఒక ఎకరా ఉన్న ఒకటి. అంటే ఆపర్చునిటీ ఎక్కడి నుంచి వచ్చిందో కూడా తెలియదు. అలాగే ఇంకొక ఆవిడ ఉన్నారు. ఆవిడేంటి ఒక నూట యాభై గజాల స్థలములో ఇల్లుంది. తెలియకుండా ఆమె సాధన చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళంగానే ఇటు పక్క ఏదో అపార్ట్మెంట్ కట్టాలని దీన్ని స్థలం కూడా వాళ్ళకి అవసరం వచ్చి అసలు రేటు కంటే డబల్ రేట్ ఇచ్చి కొన్నారు. ఓకే, ఆమె అది అమ్మేసి వేరే చోట ఇంకొక హాఫ్ కిలోమీటర్ దూరంలో నూట యాభై గజాలు కొనుక్కుంది. హ్యాపీగా నాలుగు ఫ్లోర్ల బిల్డింగ్ కట్టించుకుంది సేమ్ డబ్బులతో. సో ఇటువంటి ఆపర్చునిటీస్ మనకు తెలియకుండా వస్తూ ఉంటాయి శ్రీం బీజం చేస్తే. లక్ష్మీ తత్వాన్ని ఎవరైతే బాగా ప్రేమిస్తారో, ఆ తత్వంలో ఉండి దానికి కరెక్ట్ వాల్యూ ఇస్తారో వాళ్ళకి తెలియకుండానే ఆర్థికంగాను మానసికంగాను ధన ధాన్య రూపేణా కావచ్చు, సౌభాగ్యం రూపంలో, ఐశ్వర్యం రూపంలో కావచ్చు, సంతాన రూపం అన్నీ మన జీవితంలో అవసరమైనటువంటి సౌభాగ్యాలన్నీ కూడా మనకి వచ్చి చేరుతూ ఉంటాయి. కాబట్టి ఇది మార్వాడీస్ ఎక్కువగా విలువనిస్తారు కాబట్టి వాళ్ళ జీవితాల్లో ఎక్కువగా ఆ సంపద సమృద్ధి అనేది ఎక్కువగా ఉంటుంది. మనం కూడా ఆ విలువ ప్రయారిటీ ఇస్తూ ఉంటే చాలా బాగుంటుంది. అలాగే మనము చాలామంది ఏం చేస్తూ ఉంటారు, తక్కువ అనే దాని మీద కాన్సెప్ట్ మీద ఎక్కడో చిన్న హోటల్లోకి వెళ్ళి ఒక టీ తాగుతుంటారు. అదే ఇద్దరు కలిసి ఒక హాఫ్ చాయ్ షేర్ చేసుకొని ఓ పెద్ద హోటల్లో కూర్చొని తాగినంత సంతృప్తి ఓ చిన్న చాయ్ దగ్గర తాగినప్పుడు ఉండదు. ఒక కేఫ్లోకి వెళ్ళి తాగేదానికి రోడ్డు మీద తాగేదానికి చాలా డిఫరెన్స్ ఉంది. ఇక్కడ టీ టేస్ట్ మాత్రమే ఉంటుంది, అక్కడ కూర్చొని తాగేదానికి అది డిఫరెన్స్ ఉంటుంది. సో అక్కడే రిచ్నెస్లో డిఫరెన్స్, ఆలోచనలో కొద్దిగా డిఫరెన్స్, ఒక టెన్ పర్సెంట్. అలా మనం చూసే దాంట్లో, మనం వేసుకునే దాంట్లో, మనం మాట్లాడే దాంట్లో, ప్రతి ఒక్క దాంట్లో కూడా ఆ రిచ్నెస్ అనేది ఉంటే ఆటోమేటిక్గా నీకు ఆ ఫైనాన్షియల్ రిచ్నెస్ అనేది నీకు వస్తూ ఉంటుంది. కాబట్టి నీ అలవాట్లలో, ఆలోచనలో, భావనలో ప్రతి ఒక్క దాంట్లో లక్ష్మీతత్వాన్ని నింపుకుంటూ, జీవన విధానంలోనే లక్ష్మీతత్వాన్ని నింపుకుంటూ ముందుకెళ్తూ ఉంటే ఆటోమేటిక్గా నీకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉంటుంది. నేనేదో లక్ష్మీదేవి పూజ చేశాను, ఆ రోజు ఇన్ని పూలతో చేశాను, లేకపోతే అమ్మవారి మీద బంగారం నగేశాను అంటే కాదు. నీ నిజ జీవితంలో లక్ష్మీతత్వంగా ఉన్నావా? చూడ్డానికి లక్ష్మీదేవిలాగా ఉంది అంటాం మనం ఒక అమ్మాయిని చూడంగానే. ఒక అమ్మాయిని చూడంగానే చింపిరి జుట్టు వేసుకొని ఉంది అంటే విమర్శించినట్టు కాదు. మనకి ఎట్లా అంటే చూస్తుంటారు అనమాట. నాకు ఒకరు మొన్న జాతకానికి వచ్చారు. జాతకానికి వచ్చినప్పుడు వారు పెద్దమ్మాయిని చూడంగానే ఓకే అనిపించింది, చిన్న అమ్మాయిని చూడంగానే అబ్బా ఎంత లక్ష్మీదేవి కళ ఉందో అనిపించింది. అనగానే నేను జాతకం చూస్తే అది మ్యాచ్ అయింది. ఏంటి ఈ అమ్మాయి ఏది సాయంకాలం ఆరు గంటలకి ఏదో అంటే ఇంకా స్నానం చేసిందో మొహం కడిగిందో అన్నట్టుగా వచ్చింది. ఈ చిన్న అమ్మాయి వేసిన దాంట్లో ట్రెడిషనల్గా అంటే పెద్ద రిచ్గా వేశారని ఉన్న దాంట్లో పద్ధతిగా అలా వచ్చినప్పుడు ఆ పద్ధతిలోనే తెలిసిపోతుంది, మన నడవడికలో తెలుస్తుంది. మన నడకలో నడవడికలో ఆ యొక్క సౌభాగ్యతత్వాన్ని ఎంత మనం చూపిస్తామో మన దగ్గరికి ఆ సౌభాగ్యం అనేది అంత వస్తుంది. ఎందుకంటే అది మన ఒక్కడి ఆలోచనే కాదు, అబ్బా చూడ్డానికి లక్ష్మీదేవి లాగా ఉందిరా అన్నప్పుడే ఆ లక్ష్మీతత్వం ఒక పర్సెంట్ యాడ్ అయిపోయింది. అలా వంద మందికి అదే భావన కలిగినప్పుడు నువ్వు తెలియకుండా ఈ పాజిటివ్ ఆరాస్ అన్నీ కలిసి నీ దగ్గరికి లక్ష్మీదేవిని ఈజీగా కనెక్ట్ చేస్తాయి. అలా నిజ జీవితంలో లక్ష్మీతత్వాన్ని ఎవరైతే అందిపుచ్చుకుంటారో వారికి అద్భుతంగా ఉంటుంది.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.